హలో అండి అందరం, welcome back to our YouTube channel Crick Signatures YouTube channel. So Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే పింఛన్లకు సంబంధించిన ఈ కొత్త పింఛన్లు మరియు కొత్తగా దరఖాస్తు చేసుకున్న వారి పింఛన్లు మరియు ఎవరైతే పాత పింఛన్లు మనకైతే పొందుతున్న వారు ఉన్నారో, సో వారికి కొత్త పింఛన్ల అప్డేట్ పైన న్యూస్ అనేది రావడం అయితే జరిగింది. కొత్త అప్డేట్ అనేది తీసుకురావడం అయితే జరిగింది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. సో మనకైతే తెలంగాణలో మనకైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు మనకైతే కాంగ్రెస్ ప్రభుత్వం మేనిఫెస్టోలో చెప్పినట్టుగా సీఎం రేవంత్ రెడ్డి గారు ఏదైతే కొత్త పింఛన్లు అనేది ఇస్తామని అయితే హామీ ఇచ్చడం జరిగిందో, సో దానిపైన కీలక నిర్ణయం అయితే తీసుకోవడం అయితే జరిగింది. సో అలాగే చాలామంది పింఛన్లు అనేవి ఈ కొత్త పింఛన్ ఎప్పుడైతే స్టార్ట్ అవుతుందో ఆ డేట్ నుంచి మనమైతే ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతుంది వీడియోని అయితే తెలుసుకుందాం. సో అలాగే అప్పటి నుంచి ఏదైతే కొత్త పింఛన్లు ఇస్తున్నారో, సో మరియు చాలామందికి అప్పటి నుంచి పింఛన్లు అనేవి మొత్తంగా వారి పేర్లు అనేది కొట్టివేసి వాళ్ళ ఖాతాను అనేది వాళ్ళ పింఛన్ అనేది మూసివేస్తారని అయితే మనకైతే న్యూస్ అనేది అప్డేట్ అయినది. కీలక అప్డేట్ అనేది మనకైతే ఈరోజు అయితే రావడం అయితే జరిగింది. సో దీనికి సంబంధించిన మనమైతే పింఛన్లకు సంబంధించిన అప్డేట్ అనేది వీడియోలను అయితే చూద్దాం. ఖచ్చితంగా వీడియోని అయితే లాస్ట్ వరకు అయితే చూడండి. ఖచ్చితంగా వీడియో లాస్ట్ వరకు చూస్తే ఖచ్చితంగా ప్రతి ఒక్కటి అనేది అర్థమవుతుంది. ఖచ్చితంగా వీడియోని లాస్ట్ వరకు చూసి మీ బంధుమిత్రులకైతే ఈ వీడియోని అయితే షేర్ చేయండి. ఖచ్చితంగా వీడియోని అయితే లైక్ చేయండి. ఎవరైనా మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్న వారు ఉంటే ఖచ్చితంగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని వెంటనే పక్కనున్న బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోండి. సో అలాగే ఇటువంటి లేటెస్ట్ అప్డేట్స్ పింఛన్లకు సంబంధించిన, రైతు భరోసాకు సంబంధించిన, రుణమాఫీకి సంబంధించిన, అలాగే తెలంగాణ రాష్ట్రంలో ఎటువంటి కొత్త పథకాలు వచ్చినా అప్డేట్ చేసి చేయించుకోవాల్సిన ప్రతి ఒక్కటి పింఛన్ల పైన మనకైతే న్యూస్ అనేది డైలీ డైలీ అప్డేట్స్ అనేది ఇస్తుంటాం. ఖచ్చితంగా ఇటువంటి అప్డేట్స్ పొందడానికి బెల్ ఐకాన్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. సో మనమైతే ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. సో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకైతే పింఛన్లు ఏ డేట్ నుంచి ఇస్తారనే దానికంటే ముందు మనం ముఖ్యంగా తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, పింఛన్లు అనేవి చాలామంది పింఛన్లు అనేవి కట్ కాబోతున్నాయి. ఎందుకంటే మనం ఇక్కడనైతే చూసినట్టయితే, సో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అనర్హుల నుంచి ఆసరా పింఛన్లు అనేది రికవరీ చేయాల్సిందనే ప్రభుత్వం అయితే కీలక నిర్ణయం అయితే అధికారులను అయితే ఆదేశించినట్లయితే మనకైతే న్యూస్ అయితే రావడం అయితే జరిగింది. సో దీనిపైన అంటే కొందరు ఎవరైతే రిటైర్ అయ్యే ఉద్యోగులు ఉన్నారో, సో గవర్నమెంట్ ఉద్యోగులు ఎవరైతే వాళ్ళు రిటైర్ అయి ఉన్నారో వారి కుటుంబ సభ్యులు ట్రెజరీ విభాగం నుంచి ఉద్యోగ పింఛన్ అనేది తీసివేయాలని అయితే మన రాష్ట్ర ప్రభుత్వం మనకైతే ముందంజలో ఉందని మనకైతే ఇక్కడనైతే చెప్తుంది. సో ఎవరైతే గవర్నమెంట్ ఆఫీసర్ అయి ఉండి వాళ్ళ ఆయన లేనప్పటికీ వాళ్ళ ఆ ఉద్యోగ ఆఫీసర్ పింఛని వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఎవరైతే తీసుకుంటున్నారో, సో వారి నుంచి అటువంటి వారికి అనేది పింఛన్ అనేది కట్ చేస్తామని అయితే ఇక్కడ మనకైతే చూపిస్తుంది. ఖచ్చితంగా అటువంటి వారు ఎవరైనా ఉంటే వారి పింఛన్లు అనేది వారి ట్రెజరీ నుంచి అకౌంట్ల నుంచి డబ్బులు అనేవి తిరిగి రాష్ట్ర ప్రభుత్వంకి అయితే కేటాయిస్తుందని అయితే చెప్పడం అయితే జరిగింది. సో అలాగే ఇంకెటువంటి వారి పింఛన్ అనేది కట్ అవుతుంది మనం ఇక్కడ చూసినట్టయితే, మరోవైపు ఆసరా పింఛన్లు మనకైతే పొందుతున్న సర్కార్ గుర్తించింది. సో మరోవైపు ఆసరా పింఛన్లు పొందుతున్నారని సర్కార్ గుర్తించిందట. ఇందులో భాగంగా 2017 నుంచి రెండు పింఛన్లు తీసుకుంటున్న వృద్ధురాలి ఖమ్మం 1,70,000 తిరిగి ఇవ్వాలని అధికారులు నోటీస్ ఇవ్వడం అయితే జరిగింది. మనకైతే ఇక్కడ చూసినట్టయితే 1.70 లక్షలు తిరిగి ఇవ్వాలని అయితే అధికారులు అయితే సూచించడం అయితే జరిగిందట. సో ఎవరైతే వాళ్ళ గవర్నమెంట్ ఉద్యోగి వాళ్ళ ఇంట్లో చనిపోయినప్పటికీ వాళ్ళు వాళ్ళ పింఛన్ తీసుకుంటూ మరియు మళ్ళా వారి ఉన్న ముసలు ఎవరైతే ఉంటారో వృద్ధాప్య పింఛన్ అది తీసుకుంటున్న అటువంటి వారు డబ్బులు డబ్బులు ఎవరైతే పింఛన్లు తీసుకుంటున్నారో సో అటువంటి వారికి ఈ పింఛన్లు అనేవి ఖచ్చితంగా కొత్త పింఛన్లు ఎప్పుడైతే ఇస్తున్నారో అప్పటి నుంచి అనేది వారికి పింఛన్ డబ్బులను అనేది కట్ చేస్తామని అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే మనకైతే కీలక అప్డేట్ అనేది తీసుకురావడం అయితే జరిగింది. సో ఇది ఇలాగుంటే మనకైతే ఎవరైతే ఆసరా మరియు చేయూత పింఛన్లు తీసుకుంటున్నారో సో మనకైతే ఆసరా ప్లేస్లో చేయూత పింఛన్గా మార్చి ఈ నెల మనకైతే ఆగస్టు నెలలో మనకైతే జూలై నెల పింఛన్లు అనేది తిరిగి ఇస్తామని అయితే మనకైతే రాష్ట్ర ప్రభుత్వం అయితే చెప్పడం అయితే జరిగింది. సో అలాగే ఎవరైతే అర్హులై ఉన్న ఆసరా పింఛన్ లబ్ధిదారులు, చేయూత పింఛన్ లబ్ధిదారులు ఉన్నాయో ఇప్పటివరకు ఆసరా పింఛన్లు తీసుకుంటున్నారో వారి ఆసరా వారి పేరు మార్చి వారిని చేయూత పింఛన్లుగా గుర్తించి వాళ్ళకైతే ఎవరైతే వికలాంగులు ఉన్నారో వారికి 6,000 మరియు ఒంటరి మహిళలు ఉన్నారో వారికి 4,000 మరియు వృద్ధాప్యంలో ఉన్నారో వాళ్ళకి 4,000, బీడీల పింఛన్ వారికి 2,500 రూపాయలు అనేది వారి వారి ఖాతాల్లోనైతే జమ చేస్తామని అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే ముందుకైతే రావడం అయితే జరుగుతుందని అయితే మనకైతే మంత్రి సీతక్క మరియు ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి గారు అనేది మనకైతే నిన్న న్యూస్లోనైతే చెప్పడం అయితే జరిగింది. సో ఇది ఇలా ఉంటే మనకైతే కొత్త పింఛన్లు ఎవరైతే తీసుకోబోతున్నారో సో వారైతే ఖచ్చితంగా మనకైతే ఈ పింఛన్లు అనేవి ఎప్పుడు వస్తుందా దానిపై మనకైతే ఈ ఆగస్టు నెలలో జూలై నెల పింఛన్లు అనేవి ఇస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. సో గత నెలలో ఎవరైతే పింఛన్ కట్ అయినాయో మనకైతే పింఛన్ కట్ అయిన వారి పింఛన్లు ఈ నెలలో కలిపి వాళ్ళకు రెండు పింఛన్లు ఏదైతే గత కాలంలో కట్ అయిన పింఛను మరి ఆ పింఛను కలిపి రెండు పింఛన్లు ఈ నెలలో మనకైతే ఇస్తామని అయితే ఇది కూడా చెప్పడం అయితే జరిగింది. సో ఎవరైతే ఇలాంటి పింఛన్లు తీసుకోబోతున్నారో సో వారైతే కొత్త పింఛన్లు ఎవరైతే తీసుకోబోతున్నారో సో అలాగే మరైతే కొత్తగా దరఖాస్తు చేసుకున్న వారు ఎవరైనా మీరు మీ ఇంట్లో ఎవరైనా ఉంటే వారికి మీరు చేయవలసిన ఖచ్చితంగా పని ఏంటంటే ఖచ్చితంగా వారి ఖాతాకి వారి బ్యాంక్ అకౌంట్కి మీరైతే మనకైతే ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేయించుకోవాల్సిందిగా రాష్ట్ర ప్రభుత్వం అయితే మనకైతే కీలక నిర్ణయం అనేది మనకైతే చెప్పడం అయితే జరిగింది. సో ఎవరైతే పింఛన్ లబ్ధిదారులు ఉన్నారో ఖచ్చితంగా వారి మన పింఛన్ ఖాతాకి మరియు ఏదైతే బ్యాంకుకి పడతాయో ఆ బ్యాంక్ ఖాతా మరియు ఈకేవైసీ అనేది చేయించుకోవాల్సిందిగా, ఏదైతే ఎవరైనా అప్డేట్ లేకపోతే వారి ఖాతాను అప్డేట్ చేయించుకోవాల్సిందిగా, అలాగే ఈకేవైసీ అప్డేట్ చేయించుకోవాల్సిందిగా మనకైతే రాష్ట్ర ప్రభుత్వం అయితే ముందుకైతే రావడం అయితే జరిగింది. సో దీనికి సంబంధించిన ఎటువంటి ఈకేవైసీ అప్డేట్ మరియు ఎన్పిసిఐ లింకు ఎవరైతే చేయని వారు ఉన్నారో ఖచ్చితంగా వారి నెల నెల పింఛన్లు అనేవి ఆగిపోవడానికి అయితే చాలా వరకు అయితే కారణాలు అయితే ఉండవచ్చు అని అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే హెచ్చరించడం అయితే జరిగింది. సో ఇప్పటివరకు ఎవరైనా వృద్ధులు మరియు మీ దగ్గర ఉన్న వృద్ధులు మరియు మహిళలు పింఛన్ తీసుకోలేని వారు ఉంటే ఖచ్చితంగా ఇంకా 2 రోజులలో ఈ పింఛన్కి అప్లై చేసుకున్న దరఖాస్తు ప్రారంభమైతే మూవ్ ఉంది. సో ఖచ్చితంగా ఇంకెవరైతే పింఛన్ ఇప్పటివరకు తీసుకోలేరో మహిళలు అయ్యండి, అర్హులై ఉండి ఖచ్చితంగా మీ ప్రజాపాలన పత్రం తీసుకువెళ్ళి మీ దగ్గర ఉన్న కార్యాలయంలోకి వెళ్ళి అయితే మీరైతే ఈ కొత్త పింఛన్లకు అప్లై చేయవలసిందిగా మంత్రి సీతక్కనైతే మనకైతే న్యూస్ అనేది మనకైతే నిన్ననైతే రావడం అయితే జరిగింది. సో ఖచ్చితంగా అర్హులై ఉన్న ఇప్పటివరకు పింఛన్ తీసుకోలేని వాళ్ళు ఉంటే ఖచ్చితంగా మీ దగ్గర ఉన్న మండల ఆఫీస్ మరియు ఇతర ఆఫీస్లోకి వెళ్ళి మీరైతే ఈ పింఛన్కి అనేది ప్రజాపాలన పత్రంలో ఉన్న నంబర్ చూపించి మీరైతే ఈ పింఛన్కి దరఖాస్తు చేసుకోవాల్సిందిగా ప్రభుత్వం అయితే హెచ్చరించింది. సో ఇది ఇలా ఉంటే చాలామంది పింఛన్లు కట్ చేసిన తర్వాత వారి ప్లేస్లో ఎవరైతే కొత్తగా పింఛన్ అప్లై చేసుకున్నారో వారిని చేర్చి దాని తర్వాత పాత వారి పింఛన్ ఎవరైతే తీసుకోబోతున్నారో సో అర్హులై ఉన్న వారిని కలిపి ఈ కొత్త వారిని జమ చేసి అర్హులు లేని వారిని వారి పింఛన్ లిస్ట్ నుంచి పూర్తిగా తీసివేసి నిలిపివేసి ఈ ఖచ్చితంగా ఈ కొత్త పింఛన్ దరఖాస్తు చేసుకున్న వారిని పోయిన సంవత్సరం నుంచి కంటిన్యూగా తీసుకుంటున్న అర్హులై ఉన్న పింఛన్ లబ్ధిదారుని రెండింటిని కలిపి వీళ్ళందరికీ మనకైతే ఆగస్టు నెలలో జూలై నెల పింఛన్ మరియు ఎవరైతే కట్ అయినాయో 2 నెలల పింఛన్లు అనేది ఈ నెలలో తిరిగి ఇస్తామని అయితే మనకైతే ప్రభుత్వం అయితే సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే చెప్పడం అయితే జరిగింది. సో దీనికి సంబంధించిన అప్డేట్ అయితే ఇది. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you guys.